ప్రియమైన వారలారా, నేటి ఉదయకాలపు వాక్య ధ్యానంలోకి ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని అందిస్తున్నాను. ప్రార్థించుదాం. కనికరం గల ప్రభా, వాక్యం ద్వారా మాతో మాట్లాడుతూ బలపరచమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం, ఆమెన్. ప్రియ స్నేహితులారా, habakkuk గ్రంథంలో నుంచి మరొక ధ్యానాంశం, అతిశయమా విశ్వాసమా, ఇవి రెండు వేరువేరుగా కనబడుతూ ఉంటాయి. ఇందులో దేన్ని ఎంచుకుంటాం? ఇక్కడ దైవజనులు అయినటువంటి ప్రవక్తతో దేవుడు మాట్లాడుతూ, అయ్యా బబులోనీయులను ఎందుకు మీరు అనుమతిస్తారు, వారు దుర్మార్గులు కదా అంటే, అప్పుడు బబులోనీయుల గురించి చెప్తూ, కల్దీయుల గురించి చెప్తూ, వారిలో అనేకులలో గర్వం ఉంది, వారి కోరికలు వారి దేవుని ఎదుట సరిగ్గా లేవు, ఆ దుష్టులైనటువంటి వారు, శత్రువులుగా ఉన్నటువంటి వారు ఉప్పొంగే స్వభావం ఉంది, వారు కూడా వారి స్వభావాన్ని బట్టి, వారి గర్వాన్ని బట్టి నాశనంలోకి వెళ్తారు. దేవుని వాక్యం సామెతల గ్రంథంలో చెప్తుంది, ఘనతకు ముందు వినయముండును, నాశనమునకు ముందు గర్వముండును. ఒక వ్యక్తి నాశనం అయిపోవడానికి ముందు గర్వం ఉంటుంది. ఒక వ్యక్తి దీవించబడ్డానికి, ఆశీర్వదించబడ్డానికి ముందు వినయం ఉంటుంది. తగ్గింపు గల హృదయము మనల్ని ఎప్పుడూ కష్టపెట్టదు. మన స్థితిని బట్టి, పరిస్థితులను బట్టి మనం ఎంత ఎదిగినా కూడా తగ్గించుకుంటూ వెళ్తే దీవెనలు వస్తూ ఉంటాయి. కనుక తగ్గింపు గల మనసుతో, తగ్గింపు గల హృదయంతో జీవిస్తూ ముందుకు వెళ్ళడం అనేది చాలా ప్రాముఖ్యమైనటువంటి అంశం. ఇక రెండవ ప్రాముఖ్యమైనది ఏంటంటే, ఇక్కడ శత్రువుల్లో ఉప్పొంగేటువంటి స్వభావం ఉంది. వారు కోరికలు దేవుని ఎదుట సరైనవిగా లేవు, వారి హృదయం దేవుని ఎదుట సరైనదిగా లేదు. గర్విష్ఠులు తాము బలవంతులని, తాము అన్నీ సాధించగలరని, వారిది వారు సరిచేసుకోగలరనేటువంటి తప్పుడు అభిప్రాయంలో ఉన్నారు. కానీ దేవుని బిడ్డలు, ప్రభువుని వెంబడించేటువంటి వారు విశ్వాసము మీద ఆధారపడాలి. నీతిమంతుడు విశ్వాస మూలముగా జీవించును. నీతిమంతుడు ప్రభు మీద ఆధారపడి జీవించుతాడు. నీతిమంతుడు ఆ విశ్వాసానికి కట్టుబడి ఉంటాడు. నీతిమంతుడు ఆ విశ్వాసం కొరకు దానికి తగినట్లుగా జీవిస్తాడు. ప్రతిదినం ప్రభుపై ఆధారపడతాడు. సొంత జ్ఞానము, శక్తిని నమ్మి అదన్నీ పరిష్కరించుతుందని అనుకోడు. కానీ ప్రభు మీద ఆధారపడుతూ దేవుడు మేలు చేయువారని, దేవుడు దీవెనలు ఇస్తారని, దేవుడు ఆశీర్వదిస్తారు కనుక దాని కొరకు కనిపెట్టాలి, నిరీక్షించాలని అనుకుంటాడు. నీతిగా జీవించాలి. విశ్వాసుల్లో ఉండేటువంటి లక్షణం ఏంటంటే, వారు నీతిగా జీవించడానికి ఆ విశ్వాసం వారిని ప్రేరేపిస్తుంది. యోసేపు జీవితంలో ఎన్నో శోధనలు వచ్చినాయి, కానీ అతడు విశ్వాసి, దేవునిలో విశ్వసించినాడు. నా జీవితంలో ఎటువంటి పరిస్థితులు ఎదురవుతున్నా నేను తప్పు మార్గానికి పోకూడదు, ఎందుకంటే నేను విశ్వసించి నమ్మినటువంటి దేవుడు ఆయన తప్పక కాపాడుతాడని ఆ నీతిని కాపాడుకున్నాడు. నీతి విశ్వాసము ఒకదానితో ఒకటి కలపబడి ఉన్నవి. నీతిమంతులు విశ్వాసంతో జీవించుతూ ఉన్నారు, విశ్వాసులు అనబడేటువంటి వారు నీతిగా బ్రతుకుతూ ఉన్నారు. వారి ఇరువురిలో ఈ బలమైనటువంటి ఈ లక్షణం ఉంది. ఈ రెండు లక్షణాలు దేవుని బిడ్డల్లో కనబడుతూ ఉన్నాయి. వీరిలో ఎక్కడ గర్వానికి కానీ ఉప్పొంగిపోయేటువంటి స్వభావానికి కానీ తావులేదు. ఉప్పొంగేటువంటి స్వభావము సరి చేసుకోవడానికి అవకాశం ఇవ్వదు. అన్నీ సరిగ్గా ఉన్నాయి, అన్నీ బాగున్నాయి అనేటువంటి భ్రమలో అనుదినం జీవితం నాశనంలోకి నడపబడుతుంది. కనుక ప్రేమైన వారలారా, ఈ ఉదయకాలము మన ఎదుట ఉంచబడినటువంటి మార్గాల్ని గమనించాలి. మనము నిత్యం సరి చేసుకోవడానికి ఒకవేళ మన పొరపాట్లున్న మాటలు, ప్రవర్తనలో, క్రియలో దాన్ని సరి చేసుకొని ముందుకు వెళ్ళడానికి సంసిద్ధత చూపాలి. దాన్ని బట్టి దేవుడు గొప్ప మేలు చేస్తాడు. ఆ మేలును బట్టి దీవించబడతాం. కనుక ప్రియమైన వారలారా, ఉప్పొంగడానికి కానీ, గర్వానికి కానీ, అతిశయానికి కానీ ఆస్కారం ఇవ్వకుండా నీతిగా ప్రభు ఎదుట జీవించి ముందుకు సాగిపోయే కృప దేవుడు కలుగజేయాలి. ఈ మాటలు నీతిమంతుడు విశ్వాసమూలంగా జీవిస్తాడనేటువంటి మాట పౌలు గారు బలంగా వాడినటువంటిది. అది తరువాత కాలంలో పత్రికల్లో రాయబడింది. గలతీ సంఘానికి ప్రాముఖ్యంగా చెప్తూ ఆచారాలు కాదు, విశ్వాసం ప్రాముఖ్యమని తెలియజేస్తారు. ఆ తర్వాత కాలంలో సంఘ సంస్కరణల్లో కూడా ఇదే రాయబడి ఉంది. కనుక విశ్వాసం యొక్క ప్రాముఖ్యత వాక్యంలో ఎక్కువగా కనబడుతుంది. కొత్త నిబంధన అంతా కూడా క్రీస్తులో విశ్వాసం ఉంచడం గురించి మాట్లాడుతూ ఉంది. కనుక విశ్వాస జీవితం యొక్క ప్రాముఖ్యతను అనేక పర్యాలు మనం జ్ఞాపకం చేసుకుని వాక్యంలో తరచుగా ఈ మాట మనకు తెలియజేయడానికి గల బలమైనటువంటి కారణాలు ఇంకా ఎన్నో ఉన్నాయి. వాటిని ముందు ముందు ధ్యానించడానికి దేవుడు కృప చూపును గాక. ప్రార్థన చేసుకుందాం. కనికరం గల ప్రభా, వాక్యం విన్న ప్రతి వారిని దీవించి మేలుతో తృప్తిపరచమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం. ఆమేన్. God bless you all.